తమ ప్రాణాలు కాపాడి తమ భూమిని తమకు ఇప్పించాలని బాధితుడు మరాఠీ మహేష్ హెచ్ఆర్సీని ఆశ్రయించారు. పోచంపల్లి మండలం ముక్తాపూర్ గ్రామంలోని సర్వే నెంబర్ 281లో తమకు 2.33 ఎకరాల భూమి ఉందన్నారు. అందులో 2 ఎకరాల భూమిని మీసాల సామయ్య అనే వ్యక్తి ఆక్రమించుకున్నాడని ఆరోపించారు. పైగా తన్ను చంపుతానని బెదిరిస్తూ పలుమార్లు తమ కుటుంబంపై దాడి చేస్తున్నారని అన్నారు. తన పొలాన్ని తగలబెట్టి కడ్డీలు పెట్టారని చెప్పారు. రాజకీయ నాయకుల అండదండలతో రికార్డు ప్రకారం ఉన్న తమ భూమిని కబ్జా చేసి దున్నడం జరిగిందని చెప్పారు. పోలీసులు, ఉన్నతాధికారులు కలగజేసుకుని తమకు న్యాయం చేయాలని బాధితుడు వాపోయాడు.
281 సర్వే గల భూమిని మీసాల సామయ్య అనే వ్యక్తి కబ్జా చేయడం జరిగింది. మండల ఎంఆర్ఓ గారు కానివ్వండి, కిలాసర్ కానివ్వండి, విఆర్ఓ కానివ్వండి, అక్కడ ప్రభుత్వ ఉన్నతాధికారులు వచ్చి భూమి సర్వే చేసి ఇది 100% ఈ మధుది అని చెప్పేసి వాళ్ళు నిర్ధారించడం జరిగింది. కాబట్టి ఇటు విషయానికి తెలంగాణ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ ఆశ్రయించడం జరిగింది. వీళ్ళకి ప్రాణానందాన్ని తెలియపరుస్తున్నారు. వీళ్ళకి ప్రాణరక్షణ కూడా కల్పించాలని నేను డిమాండ్ చేస్తున్నాను. 281 సర్వే.
అగ్రికల్చర్ ల్యాండ్ పట్ట ప్రకారంగా 2 ఎకరాల 33 గుంటలు ఉన్నది. అది మా భూమి కబ్జా చేశాడు మిసాల స్వామి అనే వ్యక్తి. మాకు ఇయ్యమంటే మమ్మల్ని బెదిరిస్తున్నాడు. మీరు ఇక్కడ రాని రావద్దు, ఈ భూమి ఎలా దున్నుతారో చూస్తాం మేము అని కడీలు నాటారు. కడీలు నాటి మళ్ళా వెంబడి తగలబెట్టారు పొలము. దున్నడం కూడా జరిగింది. అదేందని అడిగితే మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోరి, ఏ గవర్నమెంట్ వచ్చినా మాకు మేము ఏం చేయలేదు, మేము చెప్పిందే వేదం ఊళ్ళో అని అంటున్నారు, బెదిరిస్తున్నారు మమ్మల్ని. వెళ్తే అక్కడ పై అధికారులను సహకరించండి, సివిల్ మ్యాటర్లో మేము రాము.